ప్రస్తుతం మనం యూసఫ్ కూడా ఉన్నటువంటి బీజేపీ ప్రచారంలో పాల్గొన్నాము. మనతో పాటు బీజేపీ MLC మల్కా కొమరయ్య గారు ఉన్నారు. సార్, ప్రచారం ప్రచారం ఎట్లా ఉంది? ప్రజల స్పందన ఎట్లా?
బీజేపీ బీజేపీ ప్రచారం చాలా బాగుంది. తర్వాత బీజేపీ ప్రచారంలో రోజు రోజుకు పెంచుకుంటూ వచ్చింది. కాబట్టి ఇప్పుడు ప్రజలు చాలా డిసైడెడ్గా కనిపిస్తుంది. ఈరోజు బండి సంజయ్ గారి మన ఈ పాదయాత్రకు మీరందరూ చూస్తూ ఉన్నారు, రెస్పాన్స్ ఎంత బాగుంది. అదేవిధంగా నిన్నటి మీటింగ్ కానీ, మొన్న నిన్న సాయంత్రం రోడ్ షోలు కానీ ప్రజలు స్వయంగా పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ ఎలక్షన్ చాలా సర్ప్రైజ్ రిజల్ట్ వస్తుంది.
ఫీజు రియంబర్స్మెంట్ మీద సీఎం రే రేవంత్ రెడ్డి కళాశాల యజమానులను బెదిరించే ధోరణిలో మాట్లాడుతున్నాడు. ఎట్లా చూస్తారు దీన్ని?
అంటే అది ఫీజు రియంబర్స్మెంట్లో చాలామంది intermediate, degree, engineering college, professional college students చాలా సఫర్ అవుతున్నారు. బీఆర్ఎస్ గవర్నమెంట్లో చాలా బ్యాక్లాగ్స్ పెరిగిపోయినాయి. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత బ్యాక్లాగ్స్ పెరిగిపోయినాయి. కాబట్టి అవన్నిటిని వెయిట్ చేస్తూ పేషెంట్గా ఉంటూ విద్యార్థుల ఎడ్యుకేషన్ బాగా సఫర్ అయింది. కాబట్టి లాస్ట్ ఆప్షన్గా యాజమాన్యం, మేనేజ్మెంట్ అందరూ డిసిషన్ తీసుకొని స్ట్రైక్ చేయాలని చేశారు. అందులో సీఎం గారు ఆ విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు. కాబట్టి ఇప్పుడు ఫైనల్గా ఒక సెటిల్మెంట్కి వచ్చింది. బట్ ఆ సెటిల్మెంట్ ప్రకారం పే చేస్తే ఇటు వయా media సొల్యూషన్గా ఇటు స్టూడెంట్స్కు, మేనేజ్మెంట్కు, గవర్నమెంట్ కూడా ఒక వెసులుబాటుగా ఒక సొల్యూషన్గా ఉంటుంది. ఫైనల్గా సొల్యూషన్ వచ్చింది. బట్ దాని ప్రకారం గవర్నమెంట్ ప్రామిస్ చేసిన ప్రకారం పే చేస్తారని కోరుకుంటున్నాను.
బీజేపీ ఆ జూబ్లీహిల్స్ అనేది ఉప ఎన్నిక అనేది చిన్న ఉప ఎన్నిక. ఈ ఉప ఎన్నికల ప్రచారంలో కూడా రేవంత్ రెడ్డి భారత ఆర్మీని కూడా విమర్శిస్తూ కూడా ప్రచారం చేస్తున్నాడు, తిడుతున్నాడు కూడా. ఎట్లా చూస్తారు? ఒక ఆర్మీని ఇందులో లాగొచ్చా?
అంటే గవర్నమెంట్ ఈ ఎలక్షన్ ఒక ప్రిస్టేజ్గా తీసుకుంది, అంత అవసరం లేదు. కానీ ఇప్పుడు ఫైనల్గా ఎలక్షన్ ఎంఐఎం కాంగ్రెస్ వర్సెస్ బీజేపీగా మారింది.
రైట్, ఇది మల్కా కొమరయ్య చెప్తున్న సందర్భము. కేంద్ర ప్రభుత్వాలు ఏవైనా సరే ఇది చిన్న ఉప ఎన్నిక, ఒక దేశ సంబంధించిన ఆర్మీని నిందించాల్సిన పని లేదు అని చెప్పేసి మల్కా కొమరయ్య చెప్తున్నాడు. ఎట్లాగైనా బీజేపీకి మద్దతుగా ఓటర్లు ఉన్నారని బీజేపీని గెలిపిస్తారని చెప్పేసి మల్కా కొమరయ్య చెప్తున్న సందర్భం. కెమెరామెన్ వెంకట్తో రాజశేఖర చారి, యూసఫ్ కూడా, హైదరాబాద్.